జనం అనుకోవడం Chandrababu Naidu వస్తారంటున్నారు.
Chandrababu Naidu గారు రావాలి.
మద్యపాన నిషేధం చేశాకనే ఓటు అడగడానికి వస్తానన్నాడు. మద్యపాన నిషేధం ఎక్కడ చేశాడు?
అభివృద్ధి అయితే జీరో అండి ఇక్కడ Anaparthi నియోజకవర్గంలో.
మాకైతే అండి రామకృష్ణారెడ్డి గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ముఖ్యమంత్రిగా అయితే చంద్రబాబు నాయుడుకి ఈసారి అవకాశం ఉందండి.
అన్న, మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా YSRCP పార్టీ నుంచి డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు, ఇడేమో బీజేపీ పార్టీ నుంచి ఏమో రామకృష్ణ రెడ్డి గారు నిలబడుతున్నారు. ఇద్దరులో ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచే అవకాశం ఉందంటారు?
ఇద్దరిలో ఇద్దరికని కంటే అండి మంచి ఏ ఏపున ఉందో ఆ ఏపుకి వెళ్తే బెటర్. ఎలాగంటే మంచి ఇక్కడ ఉందనుకోండి, గత ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు ఉన్నప్పుడు ఏ రోడ్డు గోతులు లేవు, ఎక్కడ ఇబ్బందులు లేవు. అంటే క్లియర్గా చెప్పేస్తున్నానండి, ఒక బ్యాందీ షాప్ కాడి నుంచి బట్టి, ఓ రోడ్లు కాడి నుంచి బట్టి, అలాగే మన కోటా బియ్యం కానీ, ఒక కొనుక్కుంటే నిత్యావసర వస్తువులు కానీ ఏవి కరెక్ట్గా తక్కువ రేటుకే ఉన్నాయి. ఇవాళ చూసుకుంటే ఒక ఇసుక రేటు కానించి ఎక్కువ, ఇసుక రేటు ఎక్కువ, మనం కొనుక్కుంటే వస్తువులు ఎక్కువ, మనం కొనుక్కుంటే పెట్రోల్ ఎక్కువ, మనం తిరిగే విధానం కూడా లేదు. ఇవాళ నేను కొబ్బరికాయ వ్యాపారం చేస్తున్నాను. ఇంతకు ముందు కొబ్బరికాయ అమ్మితే మనకు హైదరాబాద్ వెళ్తే పదమూడు వేలు పన్నెండు వేలు వెళ్ళేది. ఇవాళ ఇరవై వేలు తీసుకుంటున్నారు. యా అంటే రోడ్డు బాగాలేదు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలు లారీకి తీసుకున్నాడు. అవి ఎందుకు తీసుకున్నాడో తెలుదా? పక్క రాష్ట్రాల్లో చూస్తే రెండు వందల యాభై తీసుకున్నారు అని అన్నారు. ఆ ఆరు వందల ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలు కూడా ఎవరి మీద పడుతుంది? లారీ మీద అయితే మా మీదే పడుతుంది, మా మీద పడుతుంది.
మీ మీద పడుతుంది,
అలాగే ప్రతిదీ కూడా అండి. ఏమంటే ఇవాళని ప్రతి విషయానికి వచ్చేటోడికి జగన్మోహన్ రెడ్డిది తప్పు. అర్థమైందండి? నేను ఎస్సీ అండి, హౌసింగ్ లోన్ లేవు. ఇప్పుడు జగనన్న కాలనీ ఇచ్చి దాంట్లోని హౌసింగ్ లోన్ ఉంది. ఎలాగ హౌసింగ్ లోన్ ఉందంటే అండి, ఆడ ఏమన్నాడంటే జగన్ గారు ఏమన్నారంటే అండి, నేను మీకు తలమెత్తాను, నేను కడతాను, లేకపోతే మీరు కట్టించుకోండి, లేకపోతే మనిషిని ఇస్తాను కట్టించుకోండి అని చెప్పాడు. ఈ ఆల్టర్ని హౌసింగ్ లోన్ లేదు, కట్టి వాళ్ళు లేరు. అక్కడికి లక్ష యాభై వేలు ఎంతో కేంద్రం ఇస్తుంది అంటున్నారు. అక్కడ ఈయన ఈయనకి వాటికి సరిపోతుంది. ఇవాళ కట్టుకుంటే పది లక్షలు అవుతుందండి. ఊళ్ళో ఒకవేళ మా ఇల్లు పడిపోయేలా ఉంది, హౌసింగ్ కట్టుకుందాం అంటే ఇల్లు లేదు, హౌసింగ్ లేదు. మరి ఏం చేయాలండి మేము? మీరే చెప్పండి, ఏం చేయాలా? అది చేయలేక ఏం చేయలేక ఇంకా ఇలాగే ఉంటున్నామండి. అదే పరిస్థితి అండి.
సో ఇప్పుడు ఇక్కడైతే సూర్యనారాయణ రెడ్డి గారు, రామకృష్ణ రెడ్డి గారు,
మాకైతే అండి రామకృష్ణారెడ్డి గారు వస్తే బాగుంటుంది అనుకున్నాను. రామకృష్ణారెడ్డి గారు రావాలండి, సీఎంగా Chandrababu Naidu రావాలండి.
సార్, ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారి పరంగా చెప్పుకున్నట్లయితే ఆయన వాళ్ళ తండ్రి నుంచి వీళ్ళు కానీ TDP పార్టీలో కంటిన్యూగా ఉన్నటువంటి వ్యక్తులు.
అవును సార్.
ఇప్పుడు పొత్తులో భాగంగా ఆయనకి బీజేపీ నుంచి సీటు కండువా అయితే కప్పుకోవడం జరిగింది.
అవును సార్.
అంటే అప్పటి నుంచి ఆయనతో ఉన్న కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, ఓటర్స్ కానీ ఏమన్నా చీలిపోయే అవకాశం ఉందా?
ఉండదు సార్, ఉండదు సార్. ఇక్కడ ఎలా అంటే సార్, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్యకాలంలో అంటే ఇంకోలా అనుకోద్దు సార్, రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ నాన్నగారు మూలారెడ్డి గారు అండి. మూలారెడ్డి గారు దగ్గర దగ్గర నలభై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల నుంచి ఒక మనిషి ప్రతి ఇంటికి ఒక తండ్రిలాగా కొడుకులాగా అలా కలిసిపోడండి. ఆయన చిన్నోళ్ళకి ఒక తండ్రిలాగా, పెద్దోళ్ళకి ఒక కొడుకులాగా, మధ్యలోకి ఒక అన్నిలాగా కలిసిపోడండి. ఈ మధ్యకాలం వైఎస్ఆర్ వచ్చింది, ఈ మధ్యలో పుట్టింది, కొంచెం ఏదో అధికారం వచ్చింది. కానీ రామకృష్ణారెడ్డి గారికి కానీ వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే గారు మూలారెడ్డి గారికి కానీ ఎక్కడికే పోలేదని ఆ జనం ఆ జనం అలాగే ఉన్నారు సార్, ఉన్నారు సార్.
ఉన్నారు
ఒకవేళ టికెట్ మారింది అనుకుని మీరు అనుకున్నారు, కానీ దాంట్లో ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి కూటమిలో అభ్యర్థిగా రామకృష్ణారెడ్డి గారు Chandrababu Naidu చెప్తే నువ్వు పోటీ చేయి, ఈ ఏపు నుండు అంటే తప్ప ఆయన ఉండలేదండి. అందుకని ఈ ఏపుకు ఉన్నారు కానండి, ఇదంతా ఒకటే కదండి. ఇవన్నీ కుటుంబం అంతా ఒకటే అన్నప్పుడు ఎవరు వండితే ఏంటి, చెల్లున్నా తల్లున్నా కూతురున్నా అది అందరూ కలిపే తింటారు.
ఓకే. అవును.
అవునండి. అలాగే అది బీజేపీ అయినా Janasena అయినా తెలుగుదేశం Chandrababu Naidu గారైనా అందరూ పెట్టిందే వాళ్ళందరూ కుటుంబంలో మాకు భోజనం పెడతారు. అలాగే ఈ రామకృష్ణారెడ్డి గారు అన్న మనిషి పోటీ చేసినా కూడా అండి, మనకి ఎన్డీఏ కూటమి ఒక సీఎం Chandrababu Naidu గారు నువ్వు ఉండు అంటే తప్ప, లేకపోతే ఈయన తెలుగుదేశం పార్టీ అయినా అది ఇది అంతా మొత్తం కలిపేయండి ఎన్డీఏ.
మరి ఇప్పుడు పైన రాష్ట్ర పరంగా Chandrababu Naidu గారు వస్తారనుకున్నారా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు?
Chandrababu Naidu గారు వస్తే అందరం బాగుంటామండి. ఎందుకు బాగుంటామంటే సారు, ఈ ఆల్టర్ని ఏదో యాక్ట్ తీసుకొచ్చారు. నా ఇల్లు కూడా నా చేను కూడా నా పేరు నుండిలా కాపాడతలేదు, ఏదో కడపలో ఎవరి పేర పోయేలా కాపాడుతుంది సార్. అందుకని ఆయన వస్తే బాగుంటుంది.
భూ చట్టం
భూచట్టం కింద జగన్ గారు ఏదో తీసుకొచ్చారట. Chandrababu Naidu గారు వచ్చిన తర్వాత అదంతా రద్దు చేసి మా జీవితాలు మాకు ఇస్తారేమో అని ఆశిస్తున్నాం. Chandrababu Naidu గారు రావాలి, మా కోసం, మాలాంటి పేదల కోసం ఆయన పోరాడతాడు. అమరావతి లాంటిది పూర్తి చేస్తాడు, అభివృద్ధి చేతంలో పూర్తి చేస్తాడు.
అభివృద్ధి
ఎందుకంటే అండి మనం ఒకటి ఆలోచించాలి, తండ్రి లేనిదే కొడుకు లేడు, కొడుకు ఉంటేనే తండ్రి, తండ్రి ఉంటే కొడుకు. అలాగే అమరావతి ఉంటే రాష్ట్రాలు అన్నీ బాగుంటాయి.
ఇప్పుడు మరి సంక్షేమ పథకాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు.
అవును సార్.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను మంచి చేశాను గడప గడపగా అనిపిస్తే నాకు ఓటేయండి అన్నారు.
అవును సార్.
అదేవిధంగా మద్యపానం పూర్తిగా నిషేధిస్తేనే మీ దగ్గరకు వచ్చి ఓటు అడిగే అడుగుతాను అన్నారు.
అవును సార్.
ఇవి ఏమైనా జరిగాయి అంటారా?
జరిగిందో లేదో మీడియాకు తెలుస్తుంది సార్. జరిగిందో లేదో ఇప్పుడు ఎందుకంటే సార్ జరిగిందో లేదో మీడియా తెలుసు కదా.
మద్యపానం జరిగిందా?
ఇప్పుడు మీడియా ఆల్రెడీ చూస్తుంది. మద్యపానం అన్నారు ఇంతకు ముందు Chandrababu Naidu అంటే కొంతమంది సారు కష్టపడి వచ్చిన దాని మీద కొద్ది గొప్ప మందు వేస్తాను కానీ వాళ్ళకి నిద్ర పట్టదు.
నిద్ర పట్టదు. నిజమే, సామాన్యులు
బొత్తిగా సామాన్యుడు బొత్తిగా కష్టపడలేనివాడు కూడా సార్ ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు పెట్టుకుంటే మందు తెచ్చుకునేవాడు. ఈ ఆల్రెడీ రెండు వందలు పెట్టి కొనుక్కోవాలి. ఆడి కష్టపడాలా, ఇంటికి వెళ్ళాలి, పిల్లలకి పెట్టుకోవాలి, పిల్లలకి పెట్టుకోవాలి. ఈ ఆల్ట్రోని ఆడు అప్పులు అయిపోయి నాశనం అయిపోతున్నాడు. ఈ ఆల్ట్రోని ఎంతమంది చచ్చిపోతున్నారు సార్. ఈ జగన్ గారు మందు పంపిన మందుకి గుండు గుండు తినేసేసి కిడ్నీలు తినేసి ఎంతో మంది చచ్చిపోతున్నారు. ఈ తక్కువ రకం మందు పంపి అయినా అది రేట్ ఎక్కువ, రెండు వందలు రేట్ ఎక్కువ.
రేట్ ఎక్కువ,
ఏంటంటే ఐదు సగటున మనిషికి ఐదు వందలు కూలి వస్తుంది. ఆడ పొద్దున్న ఒక కాయ సాయంత్రం ఒక కాయ ఎత్తే ఆడికి ఇంకేముంటుంది సార్, వంద రూపాయలు కూడా ఉండలే.
ఓకే, ఉండలేదు.
ఆ స్టెప్ అని లేకపోతే ఆ గోసులని కొనుక్కుంటే ఆడు ఐదు వందల కూలి ఆ మందుకే సరిపోతుంటే పిల్లలకి ఏం పెడతాడో, ఆడి కుటుంబం ఏం కడుతుంది సార్?
అవును.
అది మాత్రం వస్తుంది సార్. సార్ ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, కానీ ప్రజలకు మంచి ఎవరు చేస్తారు అన్నదే కావాలి. ఆ మంచి చేసేది అయితే Chandrababu Naidu గారు.
ఆయన వస్తేనే బాగుంటుంది.
ఆయన వస్తే బాగుంటుంది సార్.
Okay sir.
ఎందుకు సార్? ఎందుకంటే సార్ అమరావతి ఇప్పటికీ పూర్తవలే. అవును సార్, మన పోలవరం ప్రాజెక్టు ఇప్పటికీ పూర్తవలే అయింది సార్.
మూడు రాజధానులు కూడా,
ఆ మూడు రాజధానులు ఏమంటే ముగ్గురు తండ్రులు ఉంటే బాగుంటుందా, ఒక తండ్రి ఉంటే బాగుంటుందా? ఒక తండ్రి ఉంటే కొడుకుని బాగు చేస్తాడు, ముగ్గురు తండ్రులు కట్ట ఒక రాజధాని బాగుంటుంది సార్. అలాగే పోలవరం కూడా పూర్తి చేస్తాడు Chandrababu Naidu గారు వస్తారు. అది నా ఆశ.
Pawan Kalyan గారి మీద మీ ఒపీనియన్? ఆయన పిఠాపురంలో పోటీ చేస్తున్నారు, వీళ్ళకి సపోర్ట్గా ఉన్నారు.
అవును సార్, పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు సార్. పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు, అందరికంటే మెజార్టీ ఆయనకు వద్దు సార్. ఏమంటే మంచి కోసం పోరాడేవాడు ప్రతి ఒక్కరికి జీవితం ఉంటుంది సార్.
ఓకే సార్, మీ నియోజకవర్గంలో ఒక పక్కేమో సూర్యనారాయణ రెడ్డి గారు YSRCP పార్టీ నుంచి, అదే మరో పక్కేమో రామ రామకృష్ణ రెడ్డి గారు బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు.
అది సార్.
ఇద్దరులో ఎమ్మెల్యే అభ్యర్థులు గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
రామకృష్ణారెడ్డి గారికి.
కారణం అండి?
ఆయన సర్వీస్ మెంటాలిటీ, ఎప్పుడు అధికారం ఉన్నా లేకపోయినా కార్యకర్తలకు అందుబాటులో ఉన్నాడు. పోరాట పటిమున్న నాయకుడు, పొలిటికల్ నాయకుడు, మంచి నెంబర్ వన్ పొలిటికల్ నాయకుడు. ఎందుకంటే అతనికి అవకాశం ఎక్కువ ఉంటుంది. పార్టీ కాదు, ఆ బీజేపీ లేకపోతే ఇంకోటి అని కాదు, రామకృష్ణారెడ్డి అన్న పర్సన్కి వ్యక్తిగతంగా ఉంటుంది.
ఇప్పుడు ఆయన TDP పార్టీ నుంచి వాళ్ళ తండ్రి గారి నుంచి TDP పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు సడన్గా ఇప్పుడు పొత్తులో భాగంగా బీజేపీ పార్టీ కండువా అయితే కప్పుకోవడం జరిగింది. అంటే పార్టీ మారినందుకు ఆయనతో నడిచిన కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఇక్కడ ఉన్న ఈ నియోజకవర్గంలో ఒక ఓటర్స్ కానీ ఏమన్నా వెనకడుగేసే అవకాశం ఉందంటారా? లేదా ఆయన పార్టీ మారిన పార్టీకి వేరే కండువా కప్పుకున్నందుకు
ఏమీ లేదు, ఒక్క ఒక్క వ్యక్తి కూడా పోలే, అందరూ ఆయన వెంట వచ్చేసారు. ఆయన ఏ పార్టీలో ఉంటే అదే పార్టీ అంతే. ఇక్కడ ఇక్కడ పార్టీ ఉండదు, వ్యక్తిగతంగా రామకృష్ణారెడ్డి పార్టీ అంతే. రామకృష్ణారెడ్డి అన్న వ్యక్తి ఏ పార్టీలో ఉంటే అదే పార్టీ అంతే. బీజే బీజేపీ కాదు, రేపు పొద్దున్న కాంగ్రెస్లోకి పోని, రేపు పొద్దున్న లేకపోతే వైఎస్ఆర్లోకి పోని, అతని వెంటే నా కార్యకర్తలు ఉంటారు, అతని వెంటే ఉంటారు.
అదే పార్టీ ఇండిపెండెంట్గా ఉన్నా కానీ ఆయన
అతని పార్టీ సంబంధం కాదు.
సంబంధం. సార్ ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు రాష్ట్ర పరంగా చూసుకుంటే Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి?
Chandrababu Naidu.
ఎందుకనండి, ఈయన ప్రభుత్వం బాగాలేదనా?
ప్రభుత్వం బాగోలేదు, జగన్ పరిపాలన విధానం బాగోలేదు, రోడ్లు కానీ, అతని మెంటాలిటీ కానీ, రైతులకు కానీ. ఇప్పుడు ఈ భూ చట్టం పెట్టాడు, ఏంటి పాస్బుక్ల మీద పాస్బుక్లు ఉంది, పాస్బుక్ ఎవరిచ్చారు, ఆస్తి ఎవరిది? మన అమ్మ మన నాన్న మన తాతలు ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తులు అయ్యి.
తాత ముత్తాత
ఆ ఫోటో ఏంటి? ఇంతకుముందు ఎన్టీ రామారావు టైంలో పెట్టారు కదా పాస్బుక్లో జాతీయ సింబలు, న్యాయబద్ధంగా జాతీయ సింబలు.
జాతీయ సింపుల్ ఉండేది.
ప్రభుత్వానికి సంబంధించి ఏదన్నా జాతీయ సింబల్ వేసుకోవచ్చు, తప్పులేదు. రేపు పొద్దున్న ఇంకో ముఖ్యమంత్రి వస్తాడు, ఆడ తీసి మళ్ళీ ఆడు నేను నా ఫోటోలు పెడతానంటాడు. ఆడి తర్వాత మళ్ళీ ఇంకొకడు వస్తాడు, ఆడు మళ్ళీ నా ఫోటో ఈ ఫోటోలు తీసి ఆ ఫోటోలు పెడతానంటాడు. అలా ప్రభుత్వానికి ఎంత ఖర్చు అయిపోతుంది ఆ విధానం వల్ల, ప్రభుత్వానికి ఎంత నష్టం. రేపు పొద్దున్న వచ్చే ముఖ్యమంత్రి కూడా సైకో ముఖ్యమంత్రి అంటే ఆడి ఫోటోలే పెట్టి మెంటాలిటీ ఉన్నవాడు అనుకో, మళ్ళీ పాస్బుక్లు అన్నీ తీసేస్తారు, వీటికి ఎంత ఖర్చు అవుతుంది.
ఆ సర్వేరాళ్ళు వేసాడు. ఒక్క సర్వేరాయికి ఎంత ఖర్చు అయింది?
హ్మ్.
ఎక్కడైనా చేలో ఉన్నాయా సర్వేరాళ్ళు? అందరూ రైతులు తీసి పడేశారు.
హ్మ్.
ఏ కరెక్ట్గా ఇవ్వలేకపోడు కదా, కరెక్ట్గా సర్వే లేదు కదా. నీ నీ చేను నాకు వచ్చింది, నా నుంచి నీకు ఇప్పించలేకపోయాడు కదా.
హ్మ్. హ్మ్.
ఎక్కడన్నా ఇచ్చారా? ఎక్కడన్నా ఇచ్చారా? అలాగా ఎక్కడ ఇవ్వలేదు కదా.
లేదు.
ఆ రాళ్ళు ఉన్నాయా?
హ్మ్.
ఇప్పుడు వేసిన రాళ్ళు ఉన్నాయా? మీరు మీడియా మీరు చూడండి, తీసి పడేశారు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఆ రాళ్ళు ఆ రాయికి నాలుగు వేలు ఎంత కమిషన్, వాళ్ళ దగ్గర కమిషన్, కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్ ఎంత. ఏటి జగన్ అనే కాదు, జగన్ కొంత ఎక్కువ చేశాడు అది.
ఇప్పుడు సంక్షేమ పథకాలు అంటూ అభివృద్ధి ఏమైనా జరిగిందండి?
సంక్షేమ పథకాల వల్ల సంక్షేమ పథకాల వల్ల కదా అభివృద్ధి అంతా పోతే. సంక్షేమ పథకాలు ఎవరికి వచ్చినాయి? సంక్షేమ పథకాల్లో కూడా కోత పేరుకి పెట్టాడు.
హ్మ్.
మళ్ళీ అది ఉంటే ఏదో లేకపోతే ఇప్పుడు ఎవరికి వచ్చేది, నీకు కారు ఉంటే ఇవ్వనంటాడు. ట్యాక్సీ డ్రైవర్ ఉంటాడు, కారు ఆడి పేరున ఉంటుంది.
హ్మ్.
రాత్రి ఒక పర్సన్ చెప్పాడు, ట్యాక్సీ డ్రైవరే ఎక్కడ దాక్షారం నుంచి వచ్చాడు.
హ్మ్.
నేను టిఫిన్ చేస్తుంటే హోటల్లో, ఏమంటే నాకు ట్యాక్సీ తిప్పుకో, నాకు నేను కారు కొనుక్కున్నాను, నా పేరు నుండిపోయింది కారు, అందుకని నాకు ఏ పథకం రావట్లేదు, ఏంటంటే కారు ఉందంటున్నారు, నేను కారు తిప్పుకు బతికి ఉన్నాను.
హ్మ్. హ్మ్.
రాత్రి టిఫిన్ చేస్తుంటే హోటల్లో ఎవరినో తీసుకుని వెళ్ళి వస్తూ వచ్చి చెప్పాడు. ఇది నేను ప్రామిస్గా చెప్తున్నాను ఈ మాట, మన పార్టీ వ్యతిరేకత ఒకటే కాదు, అంత అలాగే
ఆ! ఓకే. వ్యతిరేకత. సో, ఆయనకి వ్యతిరేకత అయితే ఉంది జగన్ గారికి.
వ్యతిరేకత అయితే బాగా ఉంది,
ఇప్పుడు Chandrababu Naidu గారు వస్తే ఇటువంటి రాష్ట్రం అప్పుల్లో ఉందని అంటున్నారు కదా! ఆయన వస్తే ఇదేమైనా మార్చి ముందుకు లాభసాటికంగా కొంచెం అభివృద్ధి వైపుగా వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఉంటుంది. ఎందుకంటే ఆడు విజన్ ఉన్న నాయకుడు.
హ్మ్.
Chandrababu Naidu అన్నప్పుడు కొంచెం బుర్ర ఉంది, విజన్ ఉంది, కొంచెం ఆదాయ వనరులు అయ్యి మళ్ళీ సమకూర్చగలుగుతాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజధానికి అక్కడ అమరావతిలో ఎంత పెట్టారు? బోల్డు పెట్టేసి ఉన్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు జగన్ వచ్చాక అవన్నీ తుప్ప తుప్పలు మలిచిపోయి మేము చూసాం, ఫస్ట్లో చూసాం, ఇప్పుడు చూసాం అటు సైడ్ వెళ్ళినప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదంతా ఎవరిది? మనదే కదా, మనకు వచ్చే మన ప్రజల ధనమే కదా అదంతా పాడు చేసేది.
మన మనకొచ్చింది. హ్మ్.
వ్యక్తిగతానికి పోయి టిడ్కో ఇల్లు ఉన్నాయి మండపేటలో, ఎప్పుడు కట్టారు?
హ్మ్.
మండపేటలో తెలుగుదేశం టైంలో కట్టారు.
తెలుగుదేశం టైంలో కట్టినారు.
మొన్నటి వరకు ఆపు కూర్చున్నాడు, ఇప్పుడు ఎలక్షన్ వాళ్ళు ఇప్పుడు ఇస్తున్నాడు.
ఇప్పుడు ఇస్తున్నారు.
ఎంత నష్టం అది జనానికి కూడా.
అంత
పాపం ఆ డబ్బులు కట్టిన వాళ్ళు మొన్నటి దాకా లబో దిబ్బమన్నారు. పైకి అధికారం ఉన్న వాళ్ళు పైకి చెప్పలేరు కానీ ఓటేయరు కదా.
హ్మ్.
మరి ఏదన్నా డబ్బులు గట్టిగా ఇచ్చేస్తే కానీ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ప సంక్షేమంలో కొన్ని వాగ్దానాలు చేశారు. మా అప్పుడు ఎలక్షన్స్‌లో. మద్యపాన నిషేధం అన్నారు. ఆహ్, మూడు రాజధానులు అన్నారు. అయి ఎంతవరకు <chuckles> అబ్బాయి అంటారా?
అసలు మద్యపాన నిషేధం చేశాకనే ఓటు అడగడానికి వస్తానన్నాడు.
హ్మ్.
మద్యపాన నిషేధం ఎక్కడ చేశాడు?
హ్మ్.
ఎదరు మరి ఫ్యూచర్లో కూడా ఆ మద్యం మద్యం మీద అప్పు తెచ్చేసాడు కదా.
హ్మ్.
మళ్ళీ పాత బ్రాండ్లు కాకుండా కొత్త బ్రాండ్లు.
కొత్త బ్యాండ్లే అన్నీ జే బ్యాండ్లే కదా. ఎక్కడ అప్పు పోనీ రేపు పొద్దున్న వచ్చినోడు కూడా మద్య నిషేధం చేసే పరిస్థితి లేకుండా ఈ ఇన్కమ్ అంతా చూపించి అప్పుడే అప్పు తెచ్చేసాడు కదా.
అవును,
వాస్తవమే కదా అది. ఇంకా రేపు పొద్దున్న వచ్చినోడు నెక్స్ట్ ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా మద్య నిషేధం ఎలా చేయగలుగుతారు? దశల వారీగా చేస్తాను, రేటు తాగలే ముట్టుకుంటే శాఖ కొట్టేలా చేస్తానన్నాడు. ఎక్కడ అంటుకుంటున్నాడు అది? ఆ ఎవడు సామాన్య మానవుడు చీప్ చీప్ ఎవడు తాగుతాడు? ఇంకా ఆ పర్సన్ ఉన్నాడు జట్టుపల్లిలోకి వెళ్తాడు. ఇంతకుముందు వందే తాగేవాడు, ఇప్పుడు నాలుగు వందలు అవుతుంది ఖర్చు. అయినా కిక్ లేదు, నాకు కిక్ ఇస్తలేదు అంటాడు. అంటే నేను మద్యం తాగని నాకు అలవాట్లేదు అని చెప్తున్నాను. అలా నేను జనంలో
మూడు రాజధానులు
మూడు రాజధానులు ఎందుకు? ఎక్కడన్నా ఒక రాజధాని ఉండాలి కానీ ఒక పని మీద వెళ్తా మీరే ఉంది ఒక పని మీద వెళ్తారు. ఇప్పుడు అమరావతి ఉంటుంది, అమరావతి వెళ్ళి మీకు కోర్టు పని ఉన్నా చూసుకుంటారు, సచివాలయం పని ఉన్నా చూసుకుంటారు, ఇంకో సెక్రటరియట్ పని ఉన్నా అక్కడ అన్ని మొత్తం మీకు అన్ని పనులు చూసుకుని వచ్చేస్తారు. ఓ పనికి ఈ మూలకెళ్ళి, ఓ పనికేమో కర్నూలు వెళ్ళి, ఒక పనికేమో వైజాగ్ వెళ్ళి.
ప్రజల్ని ఇబ్బంది పెట్టడం తప్ప ఏం లేదు.
ప్రజలు ఇబ్బంది, ఆ పని మీద వెళ్ళి కూడా ఇబ్బంది పడతారు తప్ప జరగలేదు కదా.
పోనీ అది జరగను కూడా లేదు కదా,
ఎక్కడైనా చేసేటట్టు చెయ్యడు. ఏదో జనంలో అలా ఈ ఒక రకమైన యాజిటేషన్ తేడా జనాన్ని మభ్య పెట్టడం కోసం చెప్పిన మాటలు అంతే. మూడు రాజధానులు ఎక్కడున్నాయి? ఎక్కడన్నా ఏ రాష్ట్రంలో ఉన్నాయా? ఎక్కడన్నా ఒకటే రాజధాని ఉంటుంది. ఒక ఇండియాకు ఒక రాజధాని, ఒక రాష్ట్రానికి ఒక రాజధాని, ఒక జిల్లాకు ఒక రాజధాని ఉంటుంది. జిల్లా ఇప్పుడు జిల్లా ఎడదీశాడు, జిల్లాకు ఒక రాజధాని ఉంటుంది, మండలానికి హెడ్ క్వార్టర్, మండలానికి ఒక రాజధాని అంతే కదా. మండల హెడ్ క్వార్టర్ రాజధాని. మీ మండలానికి లక్కడోటి పెడుతుంది, ఊరికి ఒకటి పెడుతుంది, అది ఎలా ఉంటుంది?
ఇప్పుడు Pawan Kalyan గారు ఇరవై ఒక్క ఇరవై మూడు సీట్లకి రాజీ పడి అతనితో పొత్తులో చూపించుకున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారో? అలా కూటమి గెలిచే అవకాశం ఉందంటారా? ఆయన రాజకీయ భవిష్యత్తుకి ఏమన్నా ప్రమాదం అయ్యే అవకాశం ఉందంటారా అలా కలవడం వల్ల?
వీళ్ళతో కలగకపోతే Pawan Kalyan కి ఒక్క సీటు కూడా రాదు.
రాదు, గతంతో పోల్చుకున్నా రాదు.
రాదు అసలు. కలవడం వల్ల Pawan Kalyan కి కొంచెం ఓ పర్సంటేజ్ ఓటింగ్ ఉందన్నమాట.
నిజం,
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కొంచెం ఓట్ కొంత శాతం ఓటింగ్ ఉంది Pawan Kalyan అనే వ్యక్తికి. కొంచెం క్యాస్ట్ పరంగా కూడా ఉంది, వేస్తారు Pawan Kalyan వాళ్ళు ఓట్లు వస్తాయి. కానీ ఒక ఎమ్మెల్యే కూడా పూర్తిగా నెగ్గేసేంత కెపాసిటీ Pawan Kalyan కి లేదు. అప్పుడు లాస్ట్ టైం ఆ రాజోలు కూడా ఎందుకు వచ్చింది? అక్కడ ఆ వ్యక్తి బట్టి వచ్చింది. లేకపోతే Jagan last time Jagan wave, ఆ జగన్ వేవ్లో కూడా అక్కడ ఒక సీట్ వచ్చిందంటే ఆడు ఓడిపోయాడంటే రాజోల్లో అక్కడ వైఎస్ఆర్ అభ్యర్థి వాడి మీద ఉన్న బ్యాడ్ వల్ల Janasena అభ్యర్థి గెలిచాడు అక్కడ. లేకపోతే ఒక సీటు కూడా రాదు, ఎప్పుడూ కూడా రాదు అక్కడ. ఏ Janasena అన్నది ఎప్పుడూ రాదు.
ఓటింగ్ ఉంది కానీ అసెంబ్లీలో అడుగు పెట్టేసి అంత ఒక్క సీటు కూడా ఎప్పుడు అంత పొత్తు పెట్టుకోవటం వల్ల వీళ్ళకి ప్లస్సే, తెలుగుదేశానికి ప్లస్సే,
ప్లస్ ప్లస్ Janasena కి ప్లస్.
Janasena కి ప్లస్సే.
ఓకే.
ఆ వ్యక్తిని బట్టి ఉంటుంది. లాస్ట్ టైం ఇక్కడ Anaparthi నియోజకవర్గం బీజేపీకి ఎన్ని వచ్చినాయి? ఆరు వందల సిలుకు ఓట్లు వచ్చినాయి. నోటాకి ఎన్ని వచ్చినాయి? పద్దెనిమిది వందలు అంత వచ్చినాయి. నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు చూడండి బీజేపీకి ఎంత వస్తుంది? గెలవడం ఖాయం, గెలవకపోయినా ఎడ్జ్కి వచ్చేస్తుంది కదా.
అవును,
ఎందుకు వస్తుంది? అది వ్యక్తిని బట్టి అంతే, పార్టీ కాదు.
వ్యక్తిని బట్టి.
అలాగా Pawan Kalyan ఓటింగ్ ఉన్నమాట వాస్తవం, కానీ ఒక్క సీటు కూడా గెలిచేసే అంత ఓటింగ్ ఉండదు. పొత్తు పెట్టుకోవడం వల్ల వీళ్ళకి ప్లస్, వాళ్ళకి ప్లస్, ఇద్దరికి ప్లస్.
కూటమి రావాలనుకుంటున్నారండి? కూటమి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
కూటమి రావాలి కదా.
ఓకే.
అంటే జగన్ కూడా కొన్ని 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 పనులు చేశాడు. Pawan Kalyan వాళ్ళు అంటారు కాపు వర్గం ఏమంటుంది, మమ్మల్ని అమ్మేశాడు అంటే, అందులో యాంటీ వర్గం, అందులో యాంటీ వర్గం మమ్మల్ని అమ్మేశాడు, ఏదో ఇచ్చేసాడు, ఇరవై సీట్లుగా ఒప్పేసుకున్నాడు అని చెప్పి చెప్తారు. ఇరవై సీట్లకు ఒప్పేసుకోకపోతే లా Pawan Kalyan జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? సినిమా టికెట్ పెంచుకొని ఇచ్చేవాడు కాదు, సినిమా రిలీజ్ కానిచ్చేవాడు కాదు, నానా ఇబ్బందులు పెట్టాడు కదా వ్యక్తిగతంగా కూడాను. ఏంటి ఒక మాట అంటే తట్టుకోలేని మనస్తత్వం జగన్మోహన్ రెడ్డిది. దాని మీద Pawan Kalyan విపరీతమైన ఇబ్బంది పెట్టాడు Pawan Kalyan జగన్మోహన్ రెడ్డి. అందుచేత మనం ఏది ఏమైనా పవన్ జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే మనం జయం అనుకున్నాడు Pawan Kalyan. అందుచేత కలిశాడు. అలా కలవడం వల్ల తెలుగుదేశానికి ప్లస్, Janasena కి ప్లస్, బీజేపీకి ఒక సీటు వస్తుంది ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్లో రాదు కదా.
ప్లస్
ఇప్పుడు చూడు ఒక ఐదారు సీట్లన్నా గ్యారంటీకి వస్తాయి.
వస్తాయి. ఓకే,
కలవడం కూటమి వాళ్ళు అందరికీ ప్లస్సే, కూటమి వాళ్ళకి.
ప్లస్. ఏమంటే మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఒక పక్క YSRCP పార్టీ నుంచి ఏమో సూర్యనారాయణ రెడ్డి గారు, డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు, అలాగే బీజేపీ పార్టీ నుంచి ఏమో రామకృష్ణ రెడ్డి గారు నిలబడుతున్నారు.
హ్మ్.
ఇద్దరులో ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
రామకృష్ణారెడ్డి గారికి అవకాశం ఉందండి. పురంధేశ్వరి గారికి అవకాశం ఉంది.
ఎందుకనండి రామకృష్ణ రెడ్డి గారు?
ఆయ్!
ఎందుకని?
ఎందుకనంటే ఆయనకి మ మామూలుగా బ అదేంటి మొన్నటిదాకా టికెట్ ఇవ్వలేదు. ఆ సానుభూతి ఎక్కువగా ఉంది. అది మామూలుగా జనాభా గట్టా ఎక్కువగా ఉంది.
అంటే వాళ్ళ తండ్రి హయాం నుంచి వాళ్ళు TDP పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఇప్పుడు సడన్గా బీజేపీ పార్టీ కండువా అయితే తీసుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పటి నుంచి ఆయనతో నడిచిన కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, ఓటర్స్ కానీ ఇప్పుడు పార్టీ మారినందువల్ల ఏమైనా విడిపోయే అవకాశం ఉందా, లేకపోతే నిలబడే
లేదండి. లేదండి. బ ఈయన తరపున నిలబడ్డారు.
నిలబడ్డారు. ఆయన ఏ పార్టీ మారినా కానీ ఈయనకి సపోర్ట్ ఉంది, ప్రజాదరణ ఉంది.
హ్మ్. ఆ! ఉన్నదండి.
మరి ఇప్పుడు సూర్యనారాయణ రెడ్డి గారు డాక్టర్ గారి పరిపాలన ఎలా ఉంది ఇక్కడ మీ నియోజకవర్గంలో?
సూర్యనారాయణ రెడ్డి గారి పరిపాలన అంటే అండి, అది కొంచెం వీక్ అండి.
మీకే మీరు ఏమైనా లబ్ధి పొందారా?
హ్మ్. ఆయ్!
సంక్షేమ పథకాల వల్ల ఏమైనా లబ్ధి పొందారా?
ఆ! మాకు సంక్షేమ పత్రాలు గట్రా
ఇప్పుడు పైన రాష్ట్ర పరంగా చూసుకుంటే Chandrababu Naidu గారు గెలిచే అవకాశం ఉందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే అవకాశం ఉందా?
మరి జనం అనుకోవడం ఏమో Chandrababu Naidu వస్తారంటున్నారు. అదండి.
ఆయన వస్తే బాగుంది అనుకో. జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్ గారి పరిపాలన ఏముందో ఒకటి అరెస్ట్ చేశాడు కదండి ఆయన.
బాగానే ఉందా? సంక్షేమ పథకాలు ఇవన్నీ పెట్టారు కదా, అమ్మఒడి ఇవన్నీ
పెట్టారండి. అంటే ఆ ఎయిర్పోర్టు ఈ ఎయిర్పోర్టు మరి అన్ని రేట్లు పెరిగిపోయినాయి, అన్నీ విధాలుగా ఉన్నాయి.
అభివృ అభివృద్ధి లేదు.
అభివృద్ధి లేదండి.
ఆయన రావాలని Chandrababu Naidu గారు వస్తే బాగుంటుందా?
బాగుంటుంది అంటున్నారు.
అమ్మ, ఇక్కడ మీ నియోజకవర్గంలో ఒక పక్కేమో రామకృష్ణారెడ్డి గారు నిలబడుతున్నారు ఎమ్మెల్యేగా, ఒక పక్కేమో సూర్యనారాయణ రెడ్డి గారు నిలబడుతున్నారు.
ఆ! ఆ! అవునండి. అవునండి.
ఇద్దరిలో గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
ఎక్కువగా చెప్పాలంటే సారు సీఎం జగన్ గారే పైన వస్తారనుకుంటున్నాం.
కింద ఇక్కడ ఎమ్మెల్యేగా
ఇక్కడ ఎమ్మెల్యే గారు మరి అదైతే దెబ్బ దెబ్బ కింద ఉన్నారండి. మరి ఎవరి పేరు చెప్పమన్
అంటే రామకృష్ణారెడ్డి గారు కూడాను ఇదివరకు TDP పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, వాళ్ళు కొన్ని తరాలుగా పరి గెలిచి ఉన్నటువంటి వ్యక్తి.
హ్మ్. ఆ! ఆ! ఆయ్!
ఆయన సడన్గా ఇప్పుడు బీజేపీ పొత్తుల భాగంగా బీజేపీకి వెళ్ళారు.
హ్మ్. ఆ!
అది అది మళ్ళీ ఆయన బీజేపీలో వెళ్ళినందుకు ఇక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
అవునండి. గెలిసే అవకాశం అంటే అదేమో నాకు తెలదు గాని సారు, ఇక్కడ దెబ్బ దెబ్బ కిందే ఉన్నారండి.
ఓకే.
ఆ! ఇంకా?
ఏంది ఎలా ఉందండి సత్యనారాయణ
సత్తి సూర్యనారాయణ రెడ్డి గారిదంటే మరి ఆ!
బాగానే చేశారా పరిపాలన?
బానే చేశారండి.
బాగానే చేశారు. ఇప్పుడు
అమ్మఒడి ఇయన్నీ అందుతున్నాయండి.
ఇప్పుడమ్మా మీ పైన రాష్ట్రంలో చూసుకుంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, Chandrababu Naidu గారు వస్తారు?
హ్మ్. హ్మ్. నేనైతే సీఎం జగనే వస్తారనుకుంటున్నానండి పైన.
అందుకు గల కారణం?
ఈ పథకాలు పెట్టారు కదండీ సార్. హ్మ్. అమ్మఒడి, విద్యా దీవెన.
మీరు లబ్ధి పొందారా?
హ్మ్.
లబ్ధి పొందారా ఈ నియోజకవర్గంలో చాలామంది?
ఆ! ఆ! లబ్ధి పొందాం సార్. ఆయ్.
బాగానే ఉన్నాయి పథకాలు.
ఆ! బానే ఉన్నాయండి. ఆయ్.
ఆయన వస్తే బాగుంటుందేమో.
ఆ! బావుంటదనుకుంటున్నామండి. ప్రజలకి ఎవరు మంచి చేస్తే వాళ్ళు.
మరి ఇప్పుడు Chandrababu Naidu గారు కూటమితో వస్తున్నారు, ఆయన గెలిస్తే ఈ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఈ పథకాలన్నీ మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటారా, ఆగిపోయే అవకాశం ఉందంటారా?
అదైతే నాకు తెలీదు సార్. ఇప్పటి వరకు ప్రెజెంట్ అయితే ఈయన బానే అన్నీ ఇచ్చారు సార్.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది.
ఆ! హ్మ్.
మీ అభిప్రాయం ఏంటి? ఆయన కూడా వస్తారా?
అదైతే ఇంకా అది నా మనసులో మాటండి.
మీ మనసులో.
ఆయ్.